ప్రీతం నాయకులు కొణతాల రామకృష్ణ గారు ఈ ఎన్నికలు అయిపోయిన వెంటనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నెక్స్ట్ ఇయర్ జాతరను రాష్ట్ర పండుగగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని ఆ రోజు ఇదే గుడి దగ్గర ఆయన చెప్పి ఉన్నారు. దానికి అనుగుణంగానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మన యువ నేత నారా లోకేష్ గారు, మరియు మరియు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జిల్లా మంత్రి గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో మరియు మన పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, మన అనకాపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పీలా గోవింద్ సత్యనారాయణ గారు, గవర్ కార్పొరేషన్ చైర్మన్ మన మల్ల సురేంద్ర గారు, మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు గారు, అలాగే మన మాజీ ఎమ్మెల్సీ నాగజగదీష్ గారు, అలాగే మిగతా కూటమి కుటుంబ సభ్యులు అందరూ కలిపి ఏకతాటిపై ఈ అమ్మవారి ఉత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించడానికి కంకణం కట్టుకొని ఎవరి స్థాయిలో వాళ్ళు ఈ టెంపుల్ ఉత్సవానికి కావాల్సినటువంటి ఏర్పాట్ల సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ పండగను రాష్ట్ర పండుగగా చేయడమే కాకుండా దానికి తగ్గట్టుగానే దానికి ధీటుగా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. మనకు చుట్టుపక్కల గతంలో రోడ్డు ఒకటే ఉండేది, ఈ రోజు దాన్ని నాలుగు రోడ్ల కింద అనుసంధానం చేయడం జరిగింది. ఇది మన మరిడితల్లి గుడి దగ్గర నుంచి బైపాస్ రోడ్డు వరకు, అలాగే అక్కడ రాణిగారి పూలతోట దగ్గర నుంచి పూడిమడక రోడ్డుకి, మళ్ళీ పూడిమడక రోడ్డు నుంచి మన మరిడితల్లి గుడికి, అలాగే మన ఇక్కడ మన సంతబైల్ రోడ్ నుంచి మళ్ళీ బైపాస్ రోడ్డుకి, ఇలా నాలుగు రోడ్లని మనం ఈ కోటి రూపాయలతో నిధులతో రామకృష్ణ గారు జీవీఎంసీ వారి సహకారంతో ఈరోజు ఈ రోడ్లన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడా కూడా భక్తులు వచ్చి నాలుగు రోడ్లు కూడా మనకి ప్రశాంతంగా ఉంటే భక్తులు సింపుల్గా లోపలికి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకొని బయటకు వెళ్ళిపోయే విధంగా మనం రోడ్లన్నీ కూడా తీర్చిదిద్దాం. అలాగే లోపల ఉన్న మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ లోపల ఉన్నటువంటి రైతులు మనకు పూర్తి సహాయ సహకారాలు ప్రతి సంవత్సరం అందిస్తారు. వాళ్ళకి కావాల్సినటువంటి భక్తులకు కావాల్సినటువంటి వాటర్ కానీ వంటలు ఇక్కడ మనకి ఏంటంటే భక్తులు ఇక్కడికి వచ్చి ఉదయం వచ్చి వంటలు చేసుకొని వాళ్ళు భోజనం చేసి అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ సాయంకాలం ఇక్కడ ఉండి ఇంటికి వెళ్ళడం ఆనవాయితీ మన టెంపుల్కి. ఆ సందర్భంలో చుట్టుపక్కల మనకున్న దేవాలయ ప్రాంగణం అంతమంది భక్తులకి మనం ఆతిథ్యం ఇవ్వలేం కాబట్టి మనకు వనరులు అంత తక్కువగా ఉన్నాయి కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు మన గ్రామ పెద్దలు వీళ్ళందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలన్నీ ప్రతి ఏటా జరుగుతున్నాయి. అలాగే ఈ సంవత్సరం ఇంకా విస్తృతంగా జరగడానికి వాళ్ళందరి సహాయ సహకారాలు కోరాం. వాళ్ళు వెంటనే కూడా స్పందించి వాళ్ళ వాళ్ళ స్థాయిలో మనకి సహాయం చేయడానికి పూర్తిగా సమ్మతించి వాళ్ళందరూ కూడా ఉచిత పార్కింగ్లు కానీ, లేకపోతే ఇటువైపు కానీ అటువైపు కానీ ఉచిత పార్కింగ్లు, అలాగే వాళ్ళకి మంచినీళ్ళు వచ్చిన రైతు భక్తులకి పాకలు కట్టి వాళ్ళకి ఇవ్వడం కానీ, లేకపోతే వాళ్ళకి మంచినీళ్ళు సప్లై కానీ, వంటకి కావాల్సినటువంటి వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు అందించడానికి అందరూ కూడా ముందుకు వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మన ఉత్సవ ఉత్సవానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు లోపల ఇంచుమించు మనం ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా తాటాకుల పందిళ్ళు ఎక్కడా కూడా బయటని ఎండలో భక్తులను నిలబడకుండా మొత్తం క్యూ లైన్లన్నీ కూడా లోపలికే వచ్చే విధంగా మనం ఏర్పాటు చేసాం ఈ సంవత్సరం. ఇవన్నీ కూడా కొంత రామకృష్ణ గారి సూచన మేరకు ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఆయన ప్రతిసారి ఇప్పుడు మూడు సార్లు విజిట్ చేశారు టెంపుల్ని. మూడు సార్లు ఆయన ఇచ్చిన సూచనలకు అనుగుణంగానే ఇక్కడ కార్యక్రమాలన్నీ చేసుకొని వెళ్తున్నాం. అలాగే లోపల పందిళ్ళే కాకుండా, చలవ పందిళ్ళే కాకుండా వచ్చిన భక్తులకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా, అంటే కూలర్లు కానీ, లేకపోతే ఫ్యాన్లు కానీ, లేకపోతే వాళ్ళకి మంచినీరు కానీ, ఇవన్నీ కూడా చిన్నపిల్లలకి పాలు బిస్కెట్లు కానీ మజ్జిగ కానీ ఇవన్నీ ఏర్పాట్లు చేయడానికి, అలాగే కొన్ని స్వచ్ఛంద సంస్థలతో కూడా ఈరోజు సాయంత్రం మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్వచ్ఛంద సంస్థల సహకారంతో కూడా మజ్జిగ సప్లై అయింది, వాటర్ సప్లై అని ఇవన్నీ కూడా సక్రమంగా మనం జరిగే, అంటే అందరూ నెల పండుగ అని మనం నెల రోజుల పండుగ అనుకుంటాం, కానీ మన నాలుగు మాసాల పండగ. నాలుగు మాసాలు కూడా భక్తులు ప్రతి ఆదివారం కూడా ఇంచుమించు లక్ష మందికి తక్కువ లేకున్నా మన అమ్మవారి దర్శనానికి వస్తున్నారు. వీళ్ళకందరికీ కూడా సౌకర్యాలు చేయాల్సిన బాధ్యత మనకుంది కాబట్టి మన గ్రామ ప్రజలను కూడా ఒకటే కోరుతున్నాం, అందరికీ సహకరించండి, ప్రతి ఒక్కరిని కూడా ఆదరించి ఆ అభిమానంతో చూడాలని మొత్తం గ్రామ మన అనకాపల్లి పట్టణ ప్రజలను కూడా కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళు సుదూర ప్రాంతాల నుంచి ఎంతో ప్రయాసలకు వచ్చి వాళ్ళు వస్తారు టెంపుల్కి, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా. అలాగే మన రోడ్డు మీద ఉన్న షాపులు తాలూకా కొబ్బరికాయలు కానీ ఇవి అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా భక్తులతో సవ్యంగా మనం మెలగాలని, వాళ్ళతో ఎటువంటి గొడవలు కానీ ఇవి కూడా పడకూడదని కూడా వాళ్ళకు కూడా చెప్పి ఉన్నాము. వాళ్ళు కూడా సహకరిస్తున్నారు ప్రతిసారిని. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ సంబరం అత్యంత ఘనంగా జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేక ఆకర్షణ ఏంటంటే నెల రోజులు పండగ కూడా మన గ్రౌండ్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. హై స్కూల్ గ్రౌండ్లో అక్కడ జాతర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దానికి ప్రత్యేకమైన రామకృష్ణ గారి ప్రత్యేకమైన కార్యక్రమాలు, ప్రత్యేకమైన కమిటీని వేసి అక్కడ భారీగా ఉత్సవాన్ని ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. చాలా పెద్ద పెద్ద ప్రోగ్రాం సాయంకాలం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రతిరోజు అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ గ్రా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా కళాకారులందరూ రప్పించి మంచి కార్యక్రమాలు చేపట్టడానికి ఆయన ప్రత్యేకమైన చర్యలు తీసుకున్నారు. అలాగే విద్యుత్ అలంకరణ కూడా ఇప్పుడు అనకాపల్లి పట్టణం అంతా విద్యుత్ అలంకరణ చేస్తున్నాం. దీన్ని కూడా ఈ సంవ ఈ సంవత్సరమే ప్రారంభించాం. దాన్ని కూడా ఈ ఇంత ఇంత ఫస్ట్ ఫస్ట్ టైం రాష్ట్ర పండుగ అనౌన్స్ చేసిన తర్వాత మొట్టమొదటిగా మాకు అవకాశం ఇచ్చిన కొణతాల రామకృష్ణ గారు మాకు నా చైర్మన్గా కానీ లేకపోతే మా పాలకవర్గ సభ్యులకు కానీ రాష్ట్ర పండుగ ఫస్ట్ పండుగ మా చేతుల మీదుగా జరగడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ ఈ కార్యక్రమాలన్నింటికి కూడా మీ వంతు సహకారం కూడా పూర్తిగా మాకు అందించాలని కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ వనరులు మనకు తక్కువగా ఉన్నాయి. అంటే ఇంతమంది భక్తులకి మనం సౌకర్యాలు చేయడంలో చిన్న చిన్న లోటుపాట్లు జరుగుతాయి. ఆ లోటుపాట్లని మనం అధిగమించి ప్రతి వారం వారానికి కూడా దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్తాం. దాన్ని ప్రతి చిన్న విషయానికి కొంతమంది భూతద్దాలు చూపించి దాన్ని ఏదో పెద్ద తప్పులాగా నేరంలాగా చూపిస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే వనరులు మనకున్న వనరులు చాలా తక్కువ. భక్తులకి రూములు కానీ, లేకపోతే మనకి వంటశాలలు కానీ, లేకపోతే కేశఖండశాల కానీ, బాత్రూములు కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయి. వచ్చిన భక్తులు వేలలో ఉంటే అవి ఒకటి రెండు మూడు నాలుగు అందుబాటులో ఉన్నాయి. ఇవి గతంలో ఉన్నటువంటి కోవిలిక కోవిలకే అనుసంధానంగా అప్పుడు అంత తగ్గట్టుగా తయారు చేశారు. అప్పుడు అప్పుడు పాత కమిటీలు నేను కూడా గతంలో రెండు వేల పది నుంచి పదమూడు వరకు చైర్మన్గా చేస్తున్నాను. ఇక్కడ గతంలోనే అప్పుడు వచ్చి భక్తులకి ఆ ఆ వనరులకి అలా సరిపోయి ఈ రోజు రాష్ట్ర పండుగ అవడం మొట్టమొదటిసారిగా భక్తుల తాకిడి ఎక్కువ అవుతుందని ఆలోచిస్తున్నాము. దానికి తగ్గట్టుగా మనకి మనకున్న వనరులను దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అవి ఇంకా పెంచడానికి పండగ అయిపోయిన తర్వాత అప్పుడు రామకృష్ణ గారు, ఎంపీ గారు, మళ్ళీ మన నాయకులందరూ.